యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తూ అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి వందనాలు. చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు అండి. అందరికి వందనాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పిల్లరా, ఈ యొక్క పండగ సీజన్లో ఈ డిసెంబర్ మాసంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఆర్భాటంగా మరి పండగ ఉత్సవాలను ప్రతి ఒక్క కుటుంబంలో కూడా జరిగిస్తూ వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా పిండి వంటలని, అలాగే కొత్త బట్టలని, అలాగే కొద్దిమంది గృహాలకు పెయింటింగ్స్ వేయించడం అని, కొంతమంది గృహాలకి లైటింగ్స్ అలంకరించడం. క్రైస్తవుడికి నిజమైన క్రిస్మస్ ఎప్పుడు అని బైబిల్ చెప్తుందంటే, పరిశుద్ధమైనటువంటి లేఖన భాగంలో నుండి క్రిస్మస్ యొక్క అర్థం మనం తెలుసుకోవాలి. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనంలో క్రిస్మస్ యొక్క మెయిన్ థీమ్ ఏంటనేది ఇక్కడ చెప్తా ఉన్నాడు. క్రిస్మస్ మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం. ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలకు వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక రక్షణ కాదండి. నేను స్తోత్రం చెప్దాం. ఈ రోజున పిల్లరా, కొత్త వస్త్రాలు ధరించుకోవడం నిజమైన రక్షణ అని మనం భావిస్తూ ఉన్నాం, కానీ అది మనకు నిజమైన రక్షణ కాదు. ఏ కుటుంబంలో అయితే ప్రతి వ్యక్తి రక్షించబడ్డాడో వారు జరుపుకునేది నిజమైనటువంటి క్రిస్మస్. దేని స్తోత్రం. క్రిస్మస్ అనగా అర్థం క్రీస్తు మన కోసం పుట్టాడండి. క్రీస్తు మన కోసం పుట్టాడు కనుక మనం జరుపుకునే దాన్ని క్రిస్మస్ అంటా ఉన్నాం. ఈ రోజున నువ్వు నేను క్రిస్మస్ జరుపుకుంటా ఉన్నాం. మన జీవితంలో అన్నిటితో పాటుగా రక్షణ అనేటువంటిది అవసరం. ఎందుకంటే ఇక్కడ చెప్తా ఉన్నాడు, ఆమె ఒక కుమారులో చాలా ఆ యొక్క పోస్టర్లో అన్నిటిలో ఒక మాట రాస్తాడు, రక్షకుడు మీ కొరకు పుట్టెను అని రాస్తూ ఉంటారు. రక్షకుడు అంటే రక్షించేవాడు మన కోసం పుట్టాడు. దానికి సంబంధించినటువంటి, దానికి సరైనటువంటి చేసుకునేటువంటి పండగే క్రిస్మస్గా మనము ఈ రోజున జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజున పిల్లరా, ప్రతి ఇంట్లో క్రిస్మస్ ఉండాలి. ప్రతి ఇంట్లో కూడా ఏముండాలి? క్రిస్మస్ ఉండాలి. అంటే ప్రతి ఇంట్లో క్రిస్మస్ ఉండడం అంటే దానికి అర్థం ఏంటి? ప్రతి ఇంట్లో రక్షించబడినటువంటి బిడ్డలు ఉండాలి. నశించిపోయే బిడ్డలు ఉండకూడదు. ప్రతి ఇంట్లో అక్కడ రక్షణ పొందుకున్నటువంటి బిడ్డలు ఉండాలి. వారు జరుపుకునేది నిజమైనటువంటి క్రిస్మస్. ఇంకా మన కుటుంబంలో ఎవరైతే రక్షించబడలేదో, ఇంకా మన కుటుంబంలో ఎవరైతే మార్పు చెందలేదో వారు కూడా మార్పు చెందాలి. వారందరూ మార్పు చెందిన తర్వాత వారందరూ క్రీస్తును ఆరాధించటమే నిజమైనటువంటి క్రిస్మస్గా మనం తెలుసుకుంటా ఉన్నాం. ఈ రోజున పిల్లారా, పిండి వంటలు చేసుకోవటం అది నిజమైన క్రిస్మస్గా మనం పరిగణించాం. ఎందుకంటే పిల్లారా, మనిషి రక్షణ వేరు, అలాగే ఇంటిలో చేసుకునేటువంటి పిండి వంటలు వేరు. అంటే పిండి వంటలు చేసుకోవడం ద్వారా రక్షణ రాదు, పెయింటింగ్స్ వేసుకోవడం ద్వారా రక్షణ రాదు, లైటింగ్స్ పెట్టడం ద్వారా రక్షణ రాదు, ఏదైనా కొత్త వస్త్రాలు ధరించుకోవడం ద్వారా రక్షణ రాదు. కానీ ఇవన్నీ ఒక సెకండరీ, ఇవన్నీ తర్వాత. మొదటిగా మనకు ఒక వస్త్రం కావాలి, అదే రక్షణ వస్త్రం. నేను స్తోత్రం. ఈ రక్షణ వస్త్రాన్ని మనం తొడుక్కొని తర్వాత ఈ లోకంలో ఉన్నటువంటి కార్యక్రమాలకి మనం నెక్స్ట్ ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ రోజున మనం ఏం చేస్తున్నామంటే లోకంలో ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఎక్కువ అవుతూ ఉంది, దేవునికి ఇచ్చే ప్రాధాన్యత తక్కువ అవుతూ ఉంది. ఎందుకంటే పిల్లల, క్రీస్తు చెప్తా ఉన్నాడు, ఆయన రాకడ త్వరలో రాబోతుంది. ఆ రాకడ రాబోతుంది కనుక నశించిపోతున్నటువంటి ఆత్మలు చాలా ఉన్నాయి. మన కుటుంబాల్లో కూడా నశించిపోతున్నటువంటి ఆత్మలు ఉన్నాయి. వారు కూడా ఏమవ్వాలంటే రక్షణ భాగ్యాన్ని కలిగి ఉండాలి. వారు కూడా బాప్తీసం తీసుకోవాలి. వారు కూడా రక్షణలో ఉండాలి. ఎందుకంటే రక్షకుడు మన కొరకు వచ్చి ఉన్నాడని మనం తెలుసుకున్నప్పుడు మనకు ఏం కలిగి ఉండాలి చెప్పండి? తెలుసుకోవటం వల్ల ఉపయోగం లేదండి. రక్షకుడు మన కొరకు పుట్టాడు అని తెలుసుకోవటం ద్వారా ఉపయోగం కాదు. ఆ యొక్క రక్షకుడిని కలిగి ఉండటం మనకే ఉపయోగకరంగా ఉంది. కాబట్టి నిజమైన క్రిస్మస్ అంటే ఏంటంటే రక్షణ కలిగి ఉండటం నిజమైనటువంటి క్రిస్మస్. దేని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నిజమైన క్రిస్మస్ ఎప్పుడండి? రక్షణ కలిగినప్పుడు, రక్షణ కలిగి మన కుటుంబం ఉన్నప్పుడు అది నిజమైనటువంటి క్రిస్మస్. రెండవదిగా చూడండి, పరిశుద్ధమైనటువంటి లేఖన భాగంలో నుండి యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఒక మాట చెప్తా ఉన్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనప్పుడు చదివినప్పుడు పిల్లారా, ఎందుకు క్రీస్తు జన్మించాడు అని కొంతమంది ప్రశ్న అడుగుతూ ఉంటారు. క్రీస్తు ఎందుకు జన్మించాడు, క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటూ ఉన్నారు అని చాలామంది చాలా రకాలుగా ప్రశ్నలు వేస్తూ ఉంటారు. దానికి సమాధానం ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వసించు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు. ఇది గత వారంలో నేను చెప్పాను, గత ఆదివారం ఈ వచనాన్ని మీకు గుర్తు చేశాను. ఏంటంటే ఎవరో నశించిపోవడం దేవుడికి ఏం లేదంటండి, ఇష్టం లేదు.
నువ్వు నశించిపోవటం ఇష్టం లేదు, నేను నశించిపోవటం ఇష్టం లేదు, ఎవరూ నశించిపోవటం ఆయనకి అసలు ఇష్టమే లేదు. ఎందుకంటే అందరూ రక్షించబడాలి, రక్షించబడినటువంటి ప్రతి కుటుంబం కూడా ఆయన దగ్గరకు వెళ్ళాలనేటువంటి ఆకాంక్షతో ఉన్నాడు. ఎవరో మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన ఉద్దేశం ఏంటంటే, ఆయన యొక్క ప్రణాళిక ఏంటంటే, ఆయన యొక్క చిత్తం ఏంటంటే, ఆయన యొక్క క్రమం ఏంటంటే, మనమందరం ఈ లోకంలో విడవబడకూడదు, మనమందరం పరలోక రాజ్యంలో ఎత్తబడాలి. మనమందరం ఈ యొక్క దేవుని రాకడొచ్చినప్పుడు మనమందరం కూడా కలిసి ఆయన దగ్గరికి వెళ్ళాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన దానికి ప్రణాళిక వేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ప్రణాళికలో, ఆ సిద్ధపాటులో మనం కూడా రెడీగా ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. నశించిపోక వెతికి రక్షించుట కొరకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎందుకు వచ్చాడు అంటే గనక నువ్వు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. అందరు నాతో పాటు చెప్పండి, నేను నశించిపోవటం నా యేసుకు ఇష్టం లేదు. మరొకసారి చెప్పండి, నేను నశించిపోవటం నా దేవునికి ఇష్టం లేదు. నువ్వు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయన నీ కోసం వచ్చాడు. నీ కోసం వచ్చాడు కనుకే నువ్వు ఈ రోజున ఏం జరుపుకుంటున్నావు? క్రిస్మస్ జరుపుకుంటా ఉన్నావు. ఈ రోజున అన్యజనులు జరుపుకుంటా ఉన్నారు, ఎన్నో పండుగలు చేసుకుంటూ ఉంటారు. కానీ ఒక క్రైస్తవుడికి ఎప్పుడంటే క్రిస్మస్ ఈ యొక్క డిసెంబర్లోనే క్రిస్మస్ కాదు. ఎప్పుడు క్రిస్మస్ అంటే వాని జీవితంలో ఎప్పుడైతే రక్షణ భాగ్యం వచ్చిందో వాడి జీవితం మొత్తం క్రిస్మస్సే. ప్రతిరోజు వానికి ఏంటి? క్రిస్మస్. ఎందుకనండి? ఎందుకని క్రిస్మస్ అంటే కనుక ఏ రోజైతే వాడికి రక్షకుడు ఉదయించింది ఎందుకు? రక్షించడానికి. దేని స్తోత్రం. రక్షకుడు మీ కొరకు పుట్టాను. మరొకసారి చెప్పండి, రక్షకుడు మీ కొరకు పుట్టాను. ఎవరి కోసం పుట్టాడు ఆయన? మన కోసం పుట్టాడు. ఎందుకు పుట్టాడు అంటే రక్షించడానికి. ఎందుకు పుట్టాడు? రక్షించడానికి. రక్షకుడు మన కోసం పుట్టాడు. రక్షకుడు రక్షించడానికి మన కోసం పుట్టినప్పుడు ఆ రక్షణ ఎవరైతే కలిగి ఉన్నారో వానికి ప్రతిరోజు పండగే. ఒకరోజే ఒక డిసెంబర్ 25వ తారీఖున చేసుకునేదే క్రిస్మస్ కాదండి. వాడు జీవితం మొత్తం చేసుకునేటువంటి క్రిస్మస్, అనుదినము చేసుకునేటువంటి క్రిస్మస్ ఏంటంటే ఆ యొక్క మనం చూసుకున్నట్లయితే పిల్లారా రక్షణ అనేటువంటి క్రిస్మస్ అన్నమాట. అలాగే ఈ యొక్క రక్షణ కూడా ఆయన ఏమని పిలుస్తా ఉన్నాడంటే వస్త్రము అని పిలుస్తా ఉన్నాడు. వస్త్రము, వస్త్రము అనగా ఏంటి?
చెప్పండి? బట్టలు. వస్త్రం అనగేంటి? బట్టల్ని ఏమంటారు? వస్త్రాలు అంటారు. అలాగే మనం ఒక వస్త్రాన్ని ధరించుకోవాలి. ఏ వస్త్రం అది? రక్షణ అనబడినటువంటి వస్త్రాన్ని మనం ధరించుకోవాలని దేవుడు తన వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం. క్రిస్మస్ అర్థమేంటో మనం తెలుసుకున్నాం. క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటామో మనం తెలుసుకున్నాం. మూడో ఒక మాట చెప్తాను చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త తర్వాత మార్కు తర్వాత లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే ప్లారా, ఇక్కడ మనకు చెప్తా ఉన్నాడు యేసు జనన విధానం ఏ విధంగా ఉంది అంటే, ఈ యొక్క జననం దేనికోసం అని ఇక్కడ చెప్తా ఉన్నాడు అంటే కనుక, తన తొలిచూపులో కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వానికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టెలో పరుండబెట్టెను. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన ఎక్కడ పరుండబెట్టారు? పశువుల శాలలో పరుండబెట్టారు. ఈరోజున పిల్లారా, చాలామంది ఈ యొక్క క్రిస్మస్ టైం వచ్చినప్పుడు ఆయన ఎలా జన్మించాడు, ఆయనకి ఎలాంటి పరిస్థితులు ఎదురవునాయి, అలాగే ఆయన ఎలాగ ప్రయాణం అయ్యాడు, అలాగే వారి తల్లిదండ్రులు ఏ విధంగా ప్రయాణం చేశారు, ఆమె ఎలా ప్రసవించింది, ఆయనకి స్థలం ఇవ్వలేదని పశువుల తోటలోనే ఆయన ఏం చేశాడు, పరుండి ఉన్నాడని, అక్కడే ఆమె ప్రసవించిందని, స్థలము దొరకలేదని, ఇవన్నీ కూడా మనము దేవుని గురించినటువంటి విషయాలన్నీ తెలుసుకుంటూ ఉంటాం. దేవుని స్తోత్రం చెప్పండి బిగ్గరగా. హల్లెలూయా, హల్లెలూయా. ఆల్రెడీ ఈ విషయాలన్నీ మనకు తెలుసు కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రక్షణ పొందుకోవాలి. ఏం చేయాలి? రక్షణ పొందుకోవాలి. ఎందుకంటే ఆయన ఎలా జన్మించాడో అదంతా కూడా సెకండరీ. ఎందుకంటే అది తర్వాత. ఆయన పుట్టాడు, జన్మించాడు, ఈ లోకానికి వచ్చాడు, 33.5 సంవత్సరాలు ఉన్నాడు, ఆయన మళ్ళీ తిరిగి ఆరోహణమై పరలోక రాజ్యానికి వెళ్ళాడు. ఇక్కడ ఈ యొక్క విధానం అంతా జరిగింది. ఇదంతా మనకు కాదు, కానీ నీకు రక్షణ ఉందా లేదా? నీకు రక్షణ ఉందా లేదా? ఈరోజే దేవుడు నీ ప్రాణం అడిగితే నువ్వు సిద్ధపడి ఉన్నావా లేదా? అది మనకు పాయింట్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనము ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం, ఇది తప్పు కాదు, చేసుకోవాలి. కానీ ఈ రాత్రే దేవుడు నీ ప్రాణం అడిగితే నువ్వు సిద్ధపడి ఉన్నావా లేదా? ఎవరో ప్రాణం అడిగితే ఇవ్వడానికి రెడీగా ఉంటారు తెలుసా? రక్షణ భాగ్యం పొందుకున్నవాడు ఎలా ఉంటాడండి? సిద్ధపడి ఉంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఆయన ఎలా వస్తూ ఉన్నాడంటే పెండ్లి కుమారుని రూపంలో ఆయన రాబోతున్నాడు. సంఘం అనగా పెళ్లి కుమార్తె. సంఘం అందరూ అంటే ఏంటి? పెళ్లి కుమార్తె వలె మనం ఏమై ఉండాలంట? పెండ్లి కుమారుడికి పెండ్లి జరగడానికి పెండ్లి కుమార్తె వధువు ఏ విధంగా అయితే సిద్ధపడి ఉంటుందో అలాగా పెండ్లి కుమారుడు రాక కోసం పెండ్లి కుమార్తె అయినటువంటి యొక్క సంఘము సిద్ధపడి ఉండాలి అని దేవుడు తన వాక్యము ద్వారా మనకు తెలియపరుస్తా ఉన్నాడు. ఈ రోజున పిల్లారా, రక్షణ భాగ్యము ఉండాలి మన కుటుంబంలో. మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ రక్షణ కలిగి ఉండాలి. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఎవరు ముందో ఎవరు వెనకాలో మనకే తెలియదు. అందుకే దేవుడు చెప్తా ఉన్నాడు, సిద్ధపడి ఉండండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సిద్ధపాటు అనేటువంటిది మనకి అవసరం. ఇక్కడ కూడా పిల్లారా, ఈయన ఎలా తగ్గించుకున్నాడు అంటే, ఆయన ఒక రాజు అయ్యుండి, ఒక రాజు అయ్యుండి అని ఆయన ప్రకటించుకొని రాజ్యాన్ని జయించి రాజ్యాన్ని ఏలినటువంటి వ్యక్తి ఎక్కడ జన్మించాడండి? పశువుల తొట్టెలో. దేవుని స్తోత్రం. దానికి కారణం ఏంటో తెలుసా? నీవు నేను మనం ఉన్నటువంటి విధానం, మనకున్నటువంటి స్థాయి ఎలాంటిదో ఆయన కూడా అదే స్థాయిలో జన్మించాడు. ఈరోజు పిల్లరా, మనమైతే హాస్పిటల్లోనో ఇంట్లోనో జన్మించి ఉంటాం, కానీ దేవుడు ఎక్కడ జన్మించాడు? యేసు ప్రభు పశువుల పాకలో జన్మించాడు. అంటే ఇక్కడ పిల్లరా, మనం చీప్గా చూడటం కాదు పశువుల పాక అంటే. ఈ పశువుల పాకలో జన్మించడం అంటే ఆయన యొక్క తగ్గింపును మనం అక్కడ చూస్తామన్నాం. దేవుని స్తోత్రం చెప్ప. ఆయన ఏం చేసుకున్నాడు? తగ్గించుకున్నాడు. ఎక్కడ జన్మించడానికైనా ఆయనకి అనుకూలమని ఆయన ఎంచుకున్నాడు. కాబట్టి ఆయన అనుకుంటే రాజ్య సింహాసనం మీద ఆయన ఏమవ్వచ్చు? రాజ్యంలో జన్మించవచ్చు, రాజుల కుటుంబంలో జన్మించవచ్చు, లేదంటే ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి గృహంలో ఆయనకి ఏమవ్వచ్చు, చోటు కలిగి ఉండేది. కానీ ఆయన ఏమనుకున్నాడంటే తగ్గించుకున్నాడు. ఈ రోజున పిల్లారా, దేవుడు నీకున్న స్థాయిని చూడట్లేదు. నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో, నువ్వు ఎలాంటి హంగు ఆర్భాటం కలిగి ఉన్నావో అదంతా దేవునికి అవసరం లేదండి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ స్థాయి చిన్నదైనా పర్లేదు, నీ స్థాయి మధ్యతరగతిగా ఉందా పర్లేదు, నీ స్థాయి హై రేంజ్లో ఉందా అయినా పర్లేదు. నీ స్థాయిని మాత్రం దేవుడు చూడలేదు, నీ హృదయాన్ని మాత్రం దేవుడు చూస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన తగ్గించుకోవటానికి కారణం ఏంటంటే ఆయన స్థాయిని చూసేవాడు కాదు, పదవిని చూసేవాడు కాదు, అధికారాన్ని చూసేవాడు కాదు. కాబట్టి తగ్గించుకొని అక్కడ పశువుల తొట్టిలో ఆయన మన కోసం జన్మించాడండి. చాలామంది అంటారు, చాలామంది ర్యాగింగ్ ఇలా ర్యాగింగ్ చేస్తూ ఉంటారు, మీ దేవుడా ఆయన నిజమైన దేవుడైతే ఆ పశువుల తొట్టిలో ఎందుకు జన్మించాడు? ఆయన మంచి ఒక భవనంలో జన్మించవచ్చు కదా, రాజ దర్బారులో జన్మించవచ్చు కదా, ఎందుకు ఆయనకి మరి పశువుల తోటలోనే జన్మించడం కారణం ఏంటి? ఆయనకి కనీసం జన్మించడానికి కూడా స్థలం లేదా అని చాలామంది ఇలాగ మాట్లాడుతూ వక్రీకరిస్తూ ఉంటారు. కానీ అక్కడ అర్థం ఏంటంటే పిల్లారా, మన కోసం. దేవుని స్తోత్రం చెప్పండి, ఇలా చూపించండి అందరూ, ఎవరి కోసం? మన కోసం అండి ఆయన తగ్గించుకున్నాడు. దేవుని స్తోత్రం. ఈ రోజున నువ్వు ఆరాధిస్తున్నటువంటి దేవుడు నీ కోసం తగ్గించుకున్నాడు, నీ కోసం తగ్గించుకుంటున్నా ఉన్నాడు. ఎందుకో తెలుసా? నిన్ను హెచ్చించడానికి. నువ్వు తగ్గింపులో ఉండకూడదు, నీ నామం దూషించబడకూడదు, నీ నామము హేళనకరంగా ఉండకూడదు, నీ నామం హెచ్చించబడాలనేటువంటి ఉద్దేశంతో ఆయన తగ్గించుకుంటా ఉన్నాడు. ఆయనకు రావాల్సినటువంటి ఘనతల్ని ఆయన ఏం చేసుకున్నాడంటే దాన్ని అవమానాలుగా మార్చుకుంటా ఉన్నాడు. ఆయనకు రావాల్సినటువంటి మంచి మాటల్ని ఆయన ఇబ్బందికరముగా అనేక మంది దూషించే మాటలుగా ఆయన చేర్చుకొని నీ కోసం ఈ రోజున నిలబడినటువంటి క్రీస్తు ఆయన నీ కోసం అన్ని కష్టాలతో ఈ లోకానికి వచ్చాడు. కాబట్టే ఈ రోజున నువ్వు నేను క్రిస్మస్ను జరుపుకుంటా ఉన్నాం. ఆ రక్షణ భాగ్యాన్ని కలిగి మనం ఈ లోకంలో జీవిస్తా ఉన్నాం. దేవుని స్తోత్రం. ఇది పిల్లారా ఒక దేశంలో జరిగేటువంటి ఉత్సవం కాదు, లేదంటే ఒక రాష్ట్రంలో జరిగేది కాదండి. యావత్ ఈ ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి బిలియన్ పీపుల్స్ చేసుకునేటువంటి ఏకైక పండుగ అదే క్రిస్మస్ పండుగ. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ క్రిస్మస్ సీజన్ అనేటువంటిది నవంబర్లోనే స్టార్ట్ అయిపోద్ది. ఎప్పుడండి? నవంబర్ నుంచి ఇది డిసెంబర్ ఎండింగ్ వరకు 2 మాసాలు జరిగిద్దండి క్రిస్మస్ పండుగ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనమైతే డిసెంబర్లో జరుపుకుంటూ ఉంటాం, కానీ ఈ యొక్క పండుగ 2 మాసాలు జరిగిద్ది అనమాట. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడని. మనం కూడా ఈ రోజున క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు కాబట్టి దానిని తెలియపరచడమే మనం క్రిస్మస్గా జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజున పిల్లరా, క్రీస్తు మన కోసం వచ్చాడంటే మనం 2 పనులు చేయాలి. ఒకటి, మన కుటుంబంలో రక్షణ ఉండాలి. 2, ఈ క్రీస్తు ఈ లోకానికి వచ్చాడనేటువంటి తత్వాన్ని అనేక మందికి వివరించేటువంటి సువార్త చేయాలి. దేని స్తోత్రం.
హల్లెలూయా. ఏం చేయాలండి? మనం సువార్త చేయాలి. ఎలాగా? క్రీస్తు లోకానికి వచ్చాడు అని మనం పండగ చేసుకుంటే సరిపోదు. క్రీస్తు లోకానికి వచ్చాడు, నువ్వు రక్షణ పొందుకుంటే సరిపోదు. క్రీస్తు లోకానికి వచ్చాడు అని నువ్వు అనేక మందికి ఏం చేయాలి? తెలియచెప్పాలి. దీన్నే సువార్త అంటారు. దీన్ని ఏమంటారు? సువార్త అంటారు. ఈ సువార్తను మనమందరం కూడా కలిగి ఈ యొక్క మాటని, ఈ యొక్క తత్వాన్ని, ఇది ఒక విధానాన్ని మనం ఉపయోగించుకొని దీన్ని క్యాచ్ చేసుకొని సువార్త రూపంలో దీన్ని మనం ప్రకటించగలిగితే తద్వారా అనేక మంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ సువార్త విని మారేటువంటి అవకాశం కలిగి ఉంటారు. వారు కూడా నిజమైనటువంటి దేవుడు ఎవరో గుర్తిస్తారు. వారు కూడా నిజమైనటువంటి దేవుణ్ణి ఎంచుకుంటారు. వారు కూడా నిజమైనటువంటి దేవునికి ప్రార్థన చేస్తారు. దేవుని స్తోత్రం చెబుదాం బిగ్గరగా. హల్లెలూయా. సువార్త ప్రకటించటమే చాలామంది ఈ యొక్క క్రిస్మస్ సీజన్లో అనేకమైన క్రిస్మస్ ఉద్యమం అని, క్రిస్మస్ సంతోషం అని ఇలాగా అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఎందుకు వారు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి బహిరంగ సభలో నిర్మిస్తూ ఉంటారంటే, బహిరంగంగా ప్రార్థనలు చేస్తూ ఉంటారంటే, ఒక క్రైస్తవులు చర్చికి మాత్రమే వచ్చినప్పుడు క్రైస్తవులు మాత్రమే వింటారు. కానీ బహిరంగంగా బయట ఏర్పాటు చేసినప్పుడు అనేక మంది వచ్చి ఏం చేస్తారంటే ఆ స్థలంలో కూర్చోవడానికి అవకాశం ఉండిద్ది. ఆ స్థలంలోకి వచ్చి కూర్చున్నటువంటి వ్యక్తికి మనం వాక్యాన్ని వివరించినప్పుడు, వాక్యాన్ని చెప్పినప్పుడు వారు ఆ మాటలు తీసుకొని వారి హృదయంలో పెట్టుకునేటువంటి అవకాశం వచ్చి వారు కూడా మారు మనసు చెంది మారడానికి ఆ నూటికి కనీసం ఒక 80 పాళ్ళు ఏముంది, అవకాశం ఉంది. కాబట్టి బహిరంగంగా మనము ఇలాంటివి పండుగలు పెడతా ఉంటాం. తద్వారా అనేక మంది వింటూ ఉంటారు. చాలామంది ఈ రోజున పిల్లరా ఒక వ్యక్తి కోసం ప్రేయర్ చేయడానికి వెళ్తే ఆమె చెప్తుంది, క్రీస్తు అంటే నాకు చాలా విశ్వాసం ఉంది అంటే. ఆమె ఒక అన్యురాలు, కానీ ఆమె ఏం చెబుతుందంటే క్రీస్తు అంటే నాకు చాలా ఇష్టం, నేను మనసులో తలుచుకుంటా ఉంటాను అంటే. ఆమె ఎలా తెలుసుకుంది అంటే కనుక ఇలాంటి ప్రోగ్రామ్స్ కొన్ని జరిగినప్పుడు ఆమె ఎక్కడో వెళ్ళి కూర్చుంది. క్రీస్తు గురించి చెప్పినప్పుడు ఆమె వింది, విన్నప్పుడు దాన్ని మనసులో పెట్టుకుంది. ఎప్పుడైనా ఆమెకి ఆపద వచ్చినప్పుడు నేను క్రీస్తుని తలుచుకున్నాను ఆమె చెప్పగలిగింది. ఈరోజు పిల్లారా మనము మనకు మట్టుకు చేసుకుంటే ఇది మనకే తెలిసింది, కానీ బయట ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం పిలిచి చేస్తే వారు కూడా వినడానికి అవకాశం ఉంటుంది. వారు కూడా ఒక రోజున క్రీస్తుని నమ్మడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా మనం సువార్తను చేసినటువంటి వారం అవుతుంది. దేని స్తోత్రం, హల్లెలూయా. ఈ క్రిస్మస్ ద్వారా మనం ఏం చేయాలండి? సువార్త చేయాలి. ఏం చేయాలి? సువార్త చేయాలి. ఇది మన యొక్క కర్తవ్యం అన్నమాట. చాలామంది ఎలాగ ఆశపడుతూ ఉంటారంటే దేవుని దగ్గర ప్రతి జనవరి 1కి నేను కూడా దేవుని మందిరానికి వెళ్ళాలి, భోజనం చేయాలి అని చాలామంది నాతో చెప్పారనమాట. దేవుని స్తోత్రం.
ఏమనుకుంటా ఉన్నారు? చాలామంది మేము మీ చర్చికి వస్తామండి, ప్రతి జనవరి 1కి మీరు భోజనాల కార్యక్రమాన్ని నిర్మిస్తారు, చేస్తారు. ఆ యొక్క భోజనం కార్యక్రమానికి వచ్చి మేము వచ్చి భోజనం చేసి దేవుని భోజనం జనవరి 1 రోజున చేసి కానుక వేసి వెళ్తూ ఉంటాం అని ఇలా చాలామంది నాకు సాక్ష్యం పంచుకున్నారు. అంటే వీళ్ళందరూ ఎవరంటే ఆ సాక్ష్యం పంచుకున్నటువంటి వారు ఆ క్రీస్తుకు కొంచెం విశ్వాసం ఉంచి క్రీస్తు మీద నమ్మకం కలిగినటువంటి వారు అన్నమాట. దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మనం ఎటు అవకాశం వస్తే అటు సువార్తను చేయడానికి ఏం చేయాలండి? ముందుకు దూసుకొని వెళ్ళిపోవాలి, ఆత్మల్ని రక్షించాలి. అది మన యొక్క దేవుడు మన మీద పెట్టినటువంటి బాధ్యత. దేవుని స్తోత్రం. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఆ సంఘాన్ని మనం కట్టుకున్నాం అనుకోండి, ఎగ్జామ్ ఉదాహరణ చెబుతున్నాను, ఒక సంఘాన్ని కట్టుకున్నాడు అనుకోండి ఒక దైవజనుడు, వేరే దైవజనుడు ఏం చేస్తాడంటే, అమ్మ నువ్వు నా చర్చికి రావాలి, నా చర్చికి రావాలి, నా చర్చికి రావాలి అనేసి ఈ వచ్చే సంఘాన్ని చెడగొట్టి వేరే సంఘానికి తీసుకెళ్తానని చూస్తాడు. ఇది నిజమైనటువంటి మారు మనసు కాదు, నిజమైనటువంటి సేవ కూడా కాదు. అది కాదు మనం చేయాల్సింది. ఒక ఆత్మ నశించిపోతుంది, ఆ ఆత్మని ఏదో ఒక విధంగా మనం ఏం చేయాలి? రక్షించాలి. ఇది మనం చేయాల్సినటువంటి ఒక క్రైస్తవుడిగా మనకున్నటువంటి ఒక బాధ్యత. దేవుని స్తోత్రం. నశించిపోయేవారు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారండి. ఈ గ్రామంలో చాలామంది ఉన్నారు, ఈ మండలంలో చాలామంది ఉన్నారు. వారందరినీ మనం మార్చాలి, వారందరినీ క్రీస్తు వైపు మనము తిప్పాలి. వారు కూడా రక్షించబడి, వారు కూడా మారు మనసు పొంది, వారు కూడా క్రీస్తుని ఎరిగి క్రీస్తు వారి జీవితంలో పనిచేసి ఆ వారు కూడా దీవించబడి వారు కూడా ఆశీర్వదించబడాలనేటువంటి ఉద్దేశంతో మనము ఈ పండుగలను చేసుకోవాలని ప్రభు పేరట మీకు తెలియపరుస్తా ఉన్నాను. దేవుని స్తోత్రం చెప్దాం బిగ్గరగా, హల్లెలూయా. ఇలా ఈ మాటల్లో మనం చాలా విషయాలు తెలుసుకుందాం. ఎందుకు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. కాబట్టి ఈ లోకంలో లోక మర్యాదలుగా మనం చేసుకోకూడదండి. చాలామంది మనం కొన్ని కొన్ని సందర్భాల్లో వింటూ ఉంటాం, కొన్ని కొన్ని పాటల్లో ఇంటి పైన స్టారు, ఇంటి ముందు ఏంటిదంటండి? దేని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే పిల్లారా, పైకి లైటింగ్ పెట్టేసేసి చక్కగా ఇంటి పైన ఆ స్టార్ పెట్టేసేసిన తర్వాత ఈ లోపల పెడతాడండి దుకాణం పెడతాడు. అది నిజమైన రక్షణ కాదు. అది మనకు నిజమైన రక్షణ కాదు. ఆత్మ మారాలి, ఆత్మ దేవుని సన్నిధిలో ఉండాలి. అది మనకేంటిది? నిజమైన రక్షణ. ఈ రోజున పిల్లారా మనమందరం ప్రార్థన చేద్దాం. దేనికోసం అంటే మన కుటుంబంలో ఎవరికైతే రక్షణ లేదో వారిని కూడా నువ్వు రక్షించు ప్రభా. నా కుటుంబంలో ఉన్న అందరూ రక్షించబడాలి, అప్పుడే నాకు నిజమైన క్రిస్మస్ అని ఉద్దేశపడదాం. అలాంటి క్రిస్మస్ మా కుటుంబంలో కూడా జరగాలని మనం అందరం ప్రార్థన చేద్దాం. అప్పుడే మనకు సంతోషకరమైనటువంటి క్రిస్మస్. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించటం. క్రిస్మస్ అంటే ఏంటి? క్రీస్తును ఆరాధించటం. ఎప్పుడు ఆరాధిస్తాం? డిసెంబర్ 25?
చెప్పండి? క్రీస్తుని ఎప్పుడెప్పుడు ఆరాధిస్తావు? క్రిస్మస్ 25 కాదు, జీవితాంతం. మనలో జీవం ఉన్నంత వరకు మన క్రీస్తును విడిచిపెట్టకూడదు, ఆయన ఆరాధిస్తూనే ఉండాలి. ఇచ్చిన మాటల దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం అందరూ కూడా. ఇదిగో మా ప్రభా, ఇంకా నా కుటుంబంలో రక్షణ భాగ్యము కలిగినటువంటి వ్యక్తులు ఇంకా ఉన్నారు, ఇంకా మిగిలిపోయి ఉన్నారు. ఆ బిడ్డ కూడా రక్షకుడు నీ కొరకు పుట్టెను అన్నావు. రక్షకుడు మా కుటుంబంలో ఇంకా అనేక మందిలో.